తెలియాల్సింది ఎంత? కొండంత. కానీ మనం ఏమనుకుంటాం, ఓ నాకు మొత్తం తెలుసు, అసలు తెలిసిన గింతంతే, సగం కాదు కదా అసలు. ఒక సముద్రంలో ఒక నీటి బొట్టంత. ఇంకా సముద్రం తెలియాలంటే ఎంత ఉంటుంది? దానికే మనం నాకు మొత్తం తెలుసు అనుకుంటాం. కానీ ప్రియమైన బిడ్డారా, మన స్థితి ఎరిగిన దేవుడు కాబట్టి దేవుడు అంటున్నాడు కదా, ఒరే బాబు నీకు తెలిసింది గింతే, నీకు ఇంకా తెలియాల్సింది చాలా ఉంది, నేను నీకు బోధిస్తా, నేను నీకు తెలియజేస్తా. ఆయన బోధ ఎట్లుంటుందో తెలుసా అండి? ఆయన బోధ చేస్తే అంట మనకు ఆకలేదంట,
దప్పికి
తప్పికేదంట. మత్తయి సువార్త 5వ అధ్యాయం నుంచి 7వ అధ్యాయం వరకు 3 రోజులు కొండ మీద ప్రసంగం చేస్తున్నప్పుడు వాళ్ళకి ఆహారం తెలియదు, ఆకలే లేదంట. ఆయన మాటలు అంత మధురమైనవి. అందుకే ఒక మాట ఉంటుంది కదా, నీ మాటలు జుంటి తేనె దారల కన్నా యేసు మాటమే మధురం, యేసయ్య సన్నిధిని మరువజాలను. ఏంటంటే ఆయన మాటలు ఎలా ఉంటాయంటే జుంటి తేనె దారల కంటే మధురంగా ఉంటాయంట ఆయన మాటలు.
మధురంగా
ఆయన మాటలు ప్రియ సంగమా మనల్ని బ్రతుకులు మార్చే మాటలు, ఆయన మాటలు మనల్ని నిలబెట్టే మాటలు, ఆయన మనకి బోధించేటువంటి బోధ మనల్ని ఏంటంటే స్థిరపరిచే, ఆయన బోధలు ఆయన తెలిస్తే తెలియజేస్తున్నటువంటి అంశాలు మన బ్రతుకులను సరిచేసే ప్రియమైన బిడ్డలారా. అటువంటి ఎన్నో గూఢమైనటువంటి సంగతులను దాగి నీకు తెలియని, నీ బ్రెయిన్కి, నీ మనసుకి, నీ ఊహకు అందనటువంటి గొప్ప గొప్ప రహస్యాలన్నింటినీ కూడా దేవుడు ఆయన సన్నిధిలో బయలుపరుస్తా అంటున్నాడు. ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
ఏమండి ఇటు చూడండి, నాకు ఒకసారి అందరు చూడండి. నిజంగా దేవుడు బయలుపరుస్తాడండి మనకు తెలియని విషయాలు
బలపరుస్తుంది
బయలుపరుస్తాడు. ఎలా తెలుసా?
కంపల్సరీ.
యోసేపు సంగతి మనందరికీ తెలుసు.
కలగలో
యోసేపు భార్య కాదు, ఫరో భార్య ఏంటి నాతో తప్పు చేయన్నప్పుడు ఏం చేస్తాడు ఆయన?
అబద్ధం
చొక్కా చొక్కా వదిలిపెట్టి వెళ్ళిపోతాడు.
చొక్కా వదిలిపెట్టి అమ్మో నేను దేవుడికి విరోధంగా ఎట్లా చేస్తాను, తప్పు ఇది అని చెప్పేసి పారిపోతాడు. అయితే ఆమె ఏం చేసింది?
అబద్ధం
అబద్ధం ఆడి
ఆయన మీద.
చెప్పింది.
చెప్పి ఏం చేసింది? ఆఖరికి ఏమైంది? ఆయన తీసుకుపోయి జైల్లో వేసారు.
సరసాలు తెచ్చి
ప్రియమైన బిడ్డారా చూడండి, ఎమ్మటే రాజుకు ఒక కల రారే వచ్చింది, ఫరోకు ఒక కల వచ్చిందంట. అది ఎవ్వరు చెప్పలేకపోయారు. ఎమ్మటే ఎవరిని తీసుకొచ్చారు? యోసేపుని తీసుకొచ్చారు.
యోసేపుని తీసుకొచ్చారు.
ఆ కల భావం అర్థం ఎవరికి తెలిసింది?
అందరూ యోసేపు
యోసేపు చెప్తాడు, అయ్యా 7 సంవత్సరాలు 7 బలిసిన ఏంటి బలిసినటువంటి గేదెలు, తర్వాత 7 బక్క చిక్కిన, అంటే 7 సంవత్సరాలు కరువు రాబోతుంది, 7 సంవత్సరాలు ఫస్ట్ 7 సంవత్సరాలు బాగా పంట పండిద్ది, తర్వాత 7 సంవత్సరాలు కరువు రాబోతుంది అని చెప్పేసి ఎవరు తెలియజేశారు యోసేపుకి?
యేసు దేవుడు దేవుడు తెలియచేసి.
సమస్తము తెలియజెప్పే దేవుడు ఆయన.